పిల్లలకి ఏదైనా స్నాక్ చేసి పెట్టాలి అన్నట్లయితే చాలా సింపుల్గా ఇంట్లో ఉండే గోధుమ పిండితో ఇలా స్నాక్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. చాలా కమ్మ కమ్మగా భలేగా ఉంటాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. కప్పు కానీ గ్లాస్ కానీ కొలత ప్రకారం తీసుకోవాలండి. నేనైతే కప్పు తీసుకున్నాను. ఒక కప్పు చక్కెర తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే ఒక కప్పు తీసుకోండి. స్వీట్ మీడియంగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు చక్కెర తీసుకొని కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక పావు కప్పు దాకా మనము నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి నెయ్యి ప్లేస్లో. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకోవాలండి. మీకు నచ్చితే తెల్ల నువ్వులు లేకపోతే నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఏ కప్పుతో మనం చక్కెర తీసుకున్నామో ఆ కప్పుతోనే ఫుల్గా మనము రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. మీరు ముప్పావు కప్పు తీసుకున్నట్లయితే చక్కెర కూడా మీరు ఫుల్గా తీసుకోండి. స్వీట్ అనేది మైల్డ్గా ఉంటుందండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. చూడండి, పిండికంతా కూడా చక్కగా నెయ్యి ఇలా పట్టేలాగా చేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం నీళ్ళు చిలకరించుకుంటూ కాస్త గట్టిగానే పిండి కలుపుకోవాలి. ఎక్కువ మెత్తగా ఉండకూడదండి. చక్కెర పౌడర్ చేసి వేసాం కాబట్టి లూజ్ అయిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ బాగా గట్టిగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. చపాతీ ముద్ద కంటే కూడా ఇంకా కాస్త గట్టిగానే ఉండాలి. అలాగే మన ఛానల్లో గోధుమ పిండితో చేసిన స్నాక్ ఐటమ్స్ అలాగే టిఫిన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. బాగా గట్టిగా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. చపాతీ పీట పైన పెట్టుకొని కాస్త లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. ఎక్కువ ప్రెస్ చేయకూడదు, మందంగానే ఉండాలండి, ఎక్కువ పల్చగా ఉండకూడదు. చూడండి, ఇలా కాస్త మందంగా ఉండాలి. ఇప్పుడు మనము స్పూన్ తోటి ఇలా చుట్టూ కూడా ఇలా కట్ చేసుకోవాలండి. చాక్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ ఇలా మనము ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మంచి డిజైన్ అనేది వస్తుంది. చూడండి, ఇలా చక్కగా డిజైన్ అనేది చేసుకోవాలి. ఎక్కువ పలచగా ఉండకూడదండి, బాగా మందంగా ఉండాలి. అప్పుడే ఆయిల్లో వేసినా కూడా విడిపోకుండా వస్తుందండి. కాస్త పలచగుందనుకోండి విడిపోతుందండి ఆయిల్లో వేయంగానే. కాబట్టి కాస్త మందంగా చేసుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. మీడియం హీట్లో ఉండాలి ఆయిల్ అనేది, వేడి ఎక్కువ వేడిగా ఉండకూడదు. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు రెండు వైపులు కూడా తిప్పుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి మాడిపోతుందండి, లోపల పిండి అనేది ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇటు అటు తిప్పుతూ మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి బాగా క్రిస్పీగా వస్తుందండి మొత్తం కూడా. చూడండి, మంచి రంగు వచ్చేంతవరకు ఇలా ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. వేడిగా ఉండేటప్పుడు కాస్త మెత్తగా ఉంటుందండి, చల్లారిందంటే తర్వాత బాగా క్రిస్పీగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. మిగతా అన్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా డిజైన్గా ఉందో. వేసుకున్న నువ్వులు కూడా చక్కగా కనిపిస్తున్నాయి. తింటుంటే ఎంత కమ్మగా ఉంటాయంటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. అస్సలు మిస్ చేయకండి ఈ రెసిపీని. కంపల్సరీగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగుందో టేస్ట్ తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత మంచి రెసిపీకి ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.